నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రత్యక్ష కార్యాచరణ దినంను గుర్తు చేసుకున్న తొంభై రెండేళ్ల Rabindranath Datta పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున మహమ్మద్ అలీ జిన్నా భారతదేశం అంతటా ఉన్న తోటి ముస్లింలకు కోల్కత్తా అంటే అప్పటి కలకత్తా వీధుల్లో ప్రత్యక్ష కార్యాచరణ దినం కోసం పిలుపునిచ్చారు. అనేక రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. దీని ఫలితంగా చరిత్రలో అత్యంత దారుణమైన మారణ హోమాలలో ఒకటిగా మిగిలిపోయింది. కలకత్తా మారణ హోమంలో కత్తి పట్టుకున్న ఇస్లాం వాదులు ఊచకోతలో మూడు రోజుల వ్యవధిలో దాదాపు పదివేల మందిని చంపేయగా మరో పదిహేను వేల మంది వరకు గాయపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఆరు Calcutta killing journalist Abhijit Majumdar Calcutta killings అని కూడా పిలువబడే భయంకరమైన ప్రత్యక్ష కార్యాచరణ దినం డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఆ రోజు ఆ తర్వాత జరిగిన నోఖాలి అల్లర్లలో ప్రాణాలతో బయటపడిన Rabindranath Datta ఆ రోజుల్లో అమాయక హిందూ మహిళలపై ఇస్లామిస్టులు చేసిన క్రూరత్వాన్ని గుర్తు చేసుకున్నట్లు కనిపించే వీడియోల శ్రేణిని పంచుకున్నారు. ఇస్లామిస్టులు కోల్కతాలోని రాజాబజార్ గొడ్డు మాంసం దుకాణాల వద్ద నగ్నంగా నరికివేసిన హిందూ మహిళల మృతదేహాలను ఎలా వేలాడదీశారో ఆయన గుర్తు చేసుకున్నారు. Direct Action Day కొన్ని పుస్తకాలు రాసినట్లు చెప్పుకునే తొంభై రెండేళ్ల Rabindranath Datta కోల్కతాలోని విక్టోరియా కాలేజ్లో చదువుతున్న బాలికలపై అత్యాచారం, హత్య, వారి మృతదేహాలను హాస్టల్ కిటికీలకు కట్టివేసినట్లు పోలీస్ అధికారి రబీహరి ముజుందార్ వీడియోలో పేరు కొంచెం అస్పష్టంగా ఉంది, ఎందుకంటే కరెక్ట్ పేర్లు బయటికి చెప్పలేదు, తనకు ధృవీకరించారని వీడియోలో చెప్పడం విన వినబడింది. ఈ వివరాలన్నీ తన పుస్తకాలలో కూడా ఎలా నమోదు చేశానో ఆయన ప్రస్తావించారు. ఆ రోజుల్లో బెంగాలీలు తమపై జరిగిన దారుణాలను ఎలా మర్చిపోయారో దత్తా విచారం వ్యక్తం చేశారు. జర్నలిస్ట్ అభిజిత్ ముంజుదార్ ఇంకా ట్వీట్ చేస్తూ నోఖాలి అల్లర్ల నుంచి బయటపడిన తొంభై రెండేళ్ల వృద్ధుడు భారతదేశం అంతటా తోటి ముస్లింలకు కోల్కత్తా వీధుల్లో ప్రత్యక్ష కార్యాచరణ దినం కోసం జిన్నా పిలుపునిచ్చాడని, పంతొమ్మిది వందల నలభై ఆరు నోఖాలి అల్లర్ల సమయంలో తన మడిమల చుట్టూ రక్తపు మడిమలతో వధించిన హిందూ మృతదేహాల కుప్పలను తాను ఎలా చూస్తున్నాడో వివరించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మారణహోమ సమయంలో చాలామంది హిందువుల మహిళల శరీరాలలో వక్షోజాలు కనిపించలేదని, ఆ ప్రదేశాలలో జననేంద్రియాలలో నల్లటి కాటు గుర్తులు మాత్రమే ఉన్నాయని దత్తా చెప్పినట్లు ముంజుదార్ ఉటంకించారు. పంతొమ్మిది వందల నలభైలో ప్రారంభమై బెంగాల్లో ప్రత్యేక ముస్లిం దేశం కోసం పిలుపులు ఎక్కువగా ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారున ప్రత్యక్ష కార్యాచరణ దినోత్సవం ప్రారంభమైంది. ఆగస్టు పదహారవ తేదీ రంజాన్ పద్దెనిమిదవ రోజు కావడం యాదృచ్ఛికం కాదు. రోజు ప్రవక్త మక్కాలోని అన్యమతస్తులపై జిహాదును ప్రారంభించి వారిని రక్తపాత బదర్ యుద్ధంలో ఊచకోత కోసి అన్యమతస్తులు అవిశ్వాసులపై విజయాన్ని ప్రకటించాడు. కలకత్తా హత్యల సమయంలో పెద్దగా ప్రభావితం కాని నోఖాలిలో హింస పంతొమ్మిది వందల నలభై ఆరు అక్టోబర్ పదిన ప్రారంభమైంది.
ఈ నోఖాలి అల్లర్లు బెంగాల్లోని చిట్టాగాంగ్ డివిజన్లోని నోఖాలి జిల్లాలోని ముస్లిం సమాజం కొనసాగించిన సెమీ ఆర్గనైజ్డ్ మారణ హోమాలు, సామూహిక అత్యాచారాలు, అపహరణలు, హిందువులను ఇస్లాంలోకి బలవంతంగా మార్చడం, హిందూ ఆస్తులను దోచుకోవడం, దహనం చేయడం వంటి వరుస సంఘటనలు. అక్టోబర్ పదిన కొస్గారి లక్ష్మీ పూజ రోజున హిందువుల ఊచకోత ప్రారంభమైంది. దాదాపు ఒక వారం పాటు కొనసాగింది. ఐదు వేల మంది మరణించారని, వందలాది మంది హిందూ మహిళలు దారుణంగా అత్యాచారం చేయబడ్డారని అంచనా. హిందూ సమాజానికి చెందిన వేలాది మంది పురుషులు స్త్రీలను బలవంతంగా మతం మార్చారు. బలవంతంగా మతం మార్చబడిన హిందువులు తమ స్వంత ఇష్టానుసారం ఇస్లాంలోకి మారినట్టు లిఖిత ప్రకటన ఇవ్వమని బలవంతం చేశారు. ఇంకా దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, ఈ నోఖాలి అల్లర్లను పాకిస్తాన్ పాలనలో కొనసాగించిన అత్యంత శక్తివంతమైన ముస్లిం నాయకుడు రూపొందించారు. వీరిలో అప్పటి బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉండి పాకిస్తాన్ ప్రధానమంత్రి అయిన హుస్సేన్ షాహిద్ సుర్హావర్ది కూడా ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఈ విషయాన్ని నేను మళ్ళీ ప్రస్తావించాల్సి వచ్చిందంటే, ఇది విఎస్కే తెలంగాణలో వచ్చిన ఆర్టికల్. వాళ్ళు దీనికి సంబంధించిన వీడియోని చూసి ఆర్టికల్ చేసి నిన్న ప్రచురించారు. నాకు అది చూసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో అవసరం చాలా ఉంది అనిపించింది. సమాజంలో హిందువులను విభజించి పాలిస్తున్నారు. అలా విభజించబడితే మతోన్మాదుల చేతిలో హిందువులు ఏ రకంగా బలైపోతారు యూనిటీ లేకపోతే అనే దానికి ఒక ఉదాహరణగా అనిపించింది. అందుకే ఇది చూసిన తరువాతైనా కొందరిలోనైనా కనువిప్పు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే అందులో కొన్ని రాసిన వాటిని ఆడవాళ్ళ మీద జరిగిన దమనకాండకు సంబంధించి మాటల్లో చెప్పలేకపోయా ఒక ఆడపిల్లగా. సో ప్లీజ్ సంఘటితంగా ఉండండి, కలిసి ఉండండి. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం, మనమంతా బంధువులం అనే విధంగా మనమంతా కలిసికట్టుగా ఉండాలి. లేకపోతే చాలా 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 అనర్థాలు వస్తాయి. ఇంతకంటే నేనేం చెప్పలేను. అవునంటారా కాదంటారా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.